Hello hi, welcome to our channel V M creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, మనం నెల్లూరు జిల్లాలో ఉన్న golagamudi venkaiah swamy గుడికి అయితే ఈరోజు వెళ్ళబోతున్నాము. మీరు కూడా నాతో పాటు వచ్చేసి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఇంకా ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను ముందు ముందు వీడియోలో అయితే చెప్తా ఉంటాను. మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియోని అయితే తప్పకుండా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. మీకు ఫుల్గా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి మేము ఎటువంటి వీడియోస్ పెట్టినా కూడా. మేము నెల్లూరులో ఉంటామనే విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఇంకా మేము మా ఇంటి నుంచి అయితే golagamudi అయితే స్టార్ట్ అయిపోయాము. నెల్లూరు నుంచి golagamudi డిస్టెన్స్ అనేది ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకి నియర్లీ ఒక ట్వంటీ మినిట్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పు
హాయ్
ఎక్కడికి వెళ్తున్నావు జున్ను?
స్వామి దగ్గరికి.
స్వామి దగ్గరికి వెళ్తున్నావా? స్వామి దగ్గర ఎలా దండం పెట్టుకుంటావు నువ్వు? ఓ నమ శివాయ అని పెట్టుకుంటావా? ఇంకా ఏమంటు అని అడుగుతావు స్వామిని?
నేను పాలు కావాలి అడిగితే
ఇంకా చెప్పు.
డాక్టర్ అవ్వాలి.
రుత్విక్ డాక్టర్ అవ్వాలంటావా? నువ్వు పోలీసా? అమ్మో నాకు భయం జున్ను పోలీస్ అంటే.
నేను నేను కాదే, నేను దొంగలు పట్టుకుని అంటే
నన్ను కాదా, దొంగలు పట్టుకుంటావా? అమ్మో భలే చెప్పావు ఆన్సర్.
ఓ
దొంగలు అంటే ఎలా తెలుస్తుంది నీకు?
ఓ పరిగెత్తా దొంగలే.
దొంగలు పరిగెడతారా?
అయితే నేను కూడా పరిగెత్తా.
అయితే నువ్వు కూడా పరిగెడతావా? వెనక పట్టుకుంటావా? పరిగెట్టి పరిగెట్టి అని పరిగెట్టి పట్టుకుంటావా?
దాని చిన్న పిల్లలా
నువ్వు చిన్నపిల్ల, పెద్ద అయ్యాక పోలీస్ అవుతావా? ఎంత పెద్ద అయ్యాక?
చాలా పడతాయి.
చాలా పెద్ద అయ్యాక అవుతావా? చూసారా ఫ్రెండ్స్, మా అమ్మాయి పెద్ద అయ్యాక పోలీస్ అయిద్దంట. మా వాడేం డాక్టర్ అవ్వాలని దేవుడి దగ్గర దండం పెట్టుకుండిద్దంట. రోజు ఇంట్లో కూడా ఇలాగే పూజ గదిలోకి వెళ్ళి దండం పెట్టుకుంటా ఉండిద్ది. అండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్ డాలీ అని ఉంది, తనని జడ్జ్ అవ్వాలని చెప్తా ఉంటుంది. హచ్ కన్నయ్య, హచ్ కన్నయ్య పైలట్ అవ్వాలా?
చూసారు కదండి మా పిల్లలు ఎంత గోల చేస్తున్నారు. ఇలాగా జర్నీలో పిల్లలు కనుక ఉంటే వాళ్ళతో ఆడుకుంటూ ఇట్లా మనం అయితే వెళ్తుంటే మనకు అసలు వెళ్తున్న ఫీలింగ్ కూడా అర్థం అవ్వదు, టైం అనేది అస్సలు తెలియదు అనమాట. మేము ఈవినింగ్ టైం స్టార్ట్ అయ్యాము. సో ఇంటి నుంచి అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాము. వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది కదా, సో ఎర్లీగా వెళ్ళి వచ్చేద్దాము అన్న ఉద్దేశంతో ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈ golagamudi చేరుకోవడానికి మనకి నెల్లూరు నుంచి ఎప్పుడూ బస్సెస్ అండ్ ఆటోస్ అవైలబుల్గానే ఉంటాయి అన్నమాట. ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, చాలా ఈజీగా అయితే మనం వెళ్ళిపోవచ్చు. ఇది నెల్లూరు జిల్లాలో ఉన్న చిన్న తిరుపతి అని చాలామంది అంటుంటారు, ఫుల్ ఫేమస్ అన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను గొలగమూడికి. చూసారా, ఇంకా మనకి ఫైవ్ కిలోమీటర్సే అనమాట ఉంది. ఇట్లా ఆర్చ్ అయితే వస్తుంది. ఈ ఆర్చ్ నుంచి మనం కొద్దిగా లోపలికి వెళ్తే ఇంకా మనం golagamudi venkaiah swamy టెంపుల్కి అయితే చేరుకుంటాము. వెళ్ళే దారిలో క్లైమేట్ చాలా బాగుంది అనమాట. చుట్టుపక్కల పొలాలు చాలా ప్లెజెంట్గా ఉంది. అంతా వరి పొలాలే ఉన్నాయి అనమాట. నెల్లూరు జిల్లాలో ఎక్కువ వరిని అయితే పండిస్తూ ఉంటారు. ఈ విషయం అందరికీ మీకు తెలిసిందే. సరే, ఇప్పుడు మనం కొంచెం హిస్టరీ అయితే తెలుసుకుందాము. తిరుపతి బియ్యం పంపే అవధూత క్షేత్రంగా ఈ యొక్క క్షేత్రాన్ని భావిస్తారు. నెల్లూరు జిల్లాలో ఉన్న చిన్న తిరుపతి golagamudi venkaiah swamy ఆశ్రమం అన్నమాట. ఈ యొక్క టెంపుల్లో కనుక మనము ఒక్క నైట్ కనుక నిద్ర చేస్తే మనకున్న అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజల నమ్మకం అన్నమాట. ఇక్కడికి భక్తులు నెల్లూరు జిల్లా నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు అయితే వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ ఒక్క పూట మనం నిద్ర చేస్తే గనక మనకున్న అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పేసి వాళ్ళ నమ్మకం అన్నమాట. అందరూ అదే భావిస్తారు. అంత ప్రసిద్ధమైన క్షేత్రం అది. సరే, మనం ఇప్పుడు కొంచెం venkayaswamy గురించి అయితే తెలుసుకుందాము. ఆయన అసలు ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఏ సంవత్సరంలో పుట్టాడు, ఏంటి అనేది అయితే ఈ క్షేత్రం అసలు ఇక్కడ ఎలా వెలిసింది అనేది అయితే మనం తెలుసుకుందాము. నాగుల వెల్లటూరు పద్దెనిమిది వందల తొంభై ఏడులో సోంపల్లి పెంచలయ్య పిచ్చమ్మలకు జన్మించిన ఈయన అందరిలాగే సాదాసీదాగా జీవితం అయితే గడిపారంట. చిన్నతనంలోనే ఆయన ఒంటరిగా ఉండడం, వ్యవసాయం చేయడం ఆయనకి బాగా అలవాటంట. వ్యవసాయం అంటే ఆయనకి చెప్పలేనంత ప్రేమ అంట. అతి చిన్న వయసులోనే పంటల్ని పండించి అదే పంటను మళ్ళా అమ్ముకొని ఇంటికి తిరిగి వచ్చేంత వరకు మొత్తం ఆయన చూసుకునే వాళ్ళంట. ఇంకా వాళ్ళ తల్లిదండ్రులకి చిన్న వయసులోనే ఇంకా నా కొడుకు ఇంత మంచి బరువు బాధ్యతలు మోస్తున్నాడు అని చెప్పేసి కష్టం విలువ తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళు బాగా సంతోషించారంట. అలా కొంతకాలం తర్వాత ఆయనకి బాగా జ్వరం అయితే వచ్చిందంట. అలా జ్వరంతో మంచాన పడ్డారంట. మంచాన పడిన తర్వాత ఆయనకి పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం బాగా అలవాటైపోయింది. తర్వాత ఇంకా రోజు రోజుకి ఇంకా ఆ పిచ్చి అనేది ముదిరిపోయి ఆయన ఊర్లో అలా తిరుగుతూ ఉండేవాళ్ళంట పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ. ఇంకా ఊర్లో అందరూ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వాటికి ఈయనకి పిచ్చి పట్టింది, పిచ్చ వ్యక్తి, పిచ్చ వ్యక్తి అని చెప్పేసి అనడం స్టార్ట్ చేశారనమాట. అలా ఆయన కొద్ది రోజుల తర్వాత కనిపించకుండా పోయారు ఊర్లో. తర్వాత కొన్ని రోజుల తర్వాత వచ్చారు. కొంతమంది ఏం చెప్తారంటే మద్రాసు వెళ్ళి ఆయన కొంతమంది యోగుల దగ్గర శిష్యరికం చేశారని, అలా చాలా రోజులు అక్కడే ఉన్నారని, ఆ తరువాత golagamudi ప్రాంతంలోని పెన్న బద్వేలు దిబ్బలో ఉన్నారని, తల్లిదండ్రులు కూడా వింత వింత ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టేవారని, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇతన్ని వదిలేశారని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. ఇంకా అప్పటి నుంచి ఆయన అక్కడే ఆ ప్రదేశంలోనే ఉంటూ ఆ ప్రదేశాన్ని పుండరీ క్షేత్రంగా భావించి అక్కడ ఒక జ్యోతిని వెలిగించారని, అదే జ్యోతిని కోటిలింగాల దర్శనంగా భావించండి అని అక్కడున్న జనులందరికీ ఉపదేశం ఇస్తూ ఈయన ఒక యోగిలాగా భిక్షాటన చేసుకుంటూ ఆయన జీవితాన్ని గడిపే వాళ్ళని, ధ్యానం చేసుకుంటూ గడిపే వాళ్ళని చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమో ఇవన్నీ పిచ్చి చేష్టలే అని చెప్పేసి కొంతమంది భావించే వాళ్ళు. అలాంటి సమయంలోనే అక్కడికి శ్రీ వెక్కిరాల భరద్వాజ అనే ఒక జ్ఞాని వచ్చి అక్కడ ఉన్న జనులందరికీ ఒక ఆశ్చర్యం కలిగించే విషయం అయితే చెప్పారు. వెంకయ్య ఒక అవధూత అని, ఆయన కారణ జన్ములని చెప్పారనమాట. సో అప్పటి నుంచి అందరూ ఆయన్ని కూడా ఒక దేవుళ్ళలాగా భావిస్తూ ఆయనకి పూజలు చేయడం స్టార్ట్ చేశారనమాట. ఆయన్ని అక్కడ అలాగా పద్దెనిమిది వందల ఎనభై రెండులో జీవ సమాధి అయిపోయారు. సో అప్పటి నుంచి ఇక్కడ భక్తులందరూ ఆయన ఒక దేవుడు అని చెప్పేసి ఇక్కడికి వస్తే ఎటువంటి సమస్యలు కూడా ఉండవు, ఎటువంటి మనకి ఆరోగ్య సమస్యలు ఉండవు అని చెప్పేసి నమ్ముతారనమాట. ఇక్కడికి ఎన్నో బస్తాల ధాన్యం అయితే విరాళంగా ప్రతిరోజు అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నిత్య అన్నదానం అయితే రోజు జరుగుతుంది. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ అన్నదానం అయితే కరెక్ట్గా సరిపోతుందంట. ఇక్కడి నుంచి తిరుపతికి కూడా ఆ బియ్యం బస్తాల ధాన్యాన్ని అయితే పంపిస్తూ ఉంటారు. సో ఇది అండి, విన్నారు కదా ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అన్నమాట. సో ఇంకా మనం టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. మీరు కూడా నాతో పాటు వచ్చి ఆ స్వామివారిని దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు అప్పుడే జనాలు అందరూ వస్తున్నారనమాట. ఇక్కడ ఎక్కువ సాటర్డేస్ అయితే అస్సలు మనకి ఇసుకేస్తే రాలనంత జనాలు అయితే ఉంటారంట. మేము వెళ్ళినప్పుడు అయితే పెద్ద రష్ ఏం లేదు, అసలు జనాలు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడికి చాలా మంది నిద్రలు చేయడానికి అయితే వస్తుంటారు నైట్ టైం అయితే. ఇక్కడ చాలా రూమ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ మీకు నేను తర్వాత చూపిస్తాను. ముందైతే మనం స్వామివారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇక్కడ ఉన్న ప్రదేశాలను అయితే చూద్దాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి golagamudi venkaiah swamy యొక్క గుడి, చూస్తున్నారు కదా. సరే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాము, దర్శనం చేసేసుకుందాము. మీరు కూడా నాతో పాటు వచ్చేసి స్వామివారిని దర్శనం అయితే చేసుకోండి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల కనిపిస్తున్న అన్నీ కూడా షాప్స్ అన్నమాట. ఈవినింగ్ టైం వచ్చాం కాబట్టి చిన్న చిన్నగా అప్పుడప్పుడే షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తూ ఉన్నారు. మార్నింగ్ టైం అయితే ఇంకా ఎక్కువ షాప్స్ ఓపెన్లో ఉండేవి. సరే, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ యొక్క బోర్డు అనేది. ఈ బోర్డు ఏంటంటే ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ అన్నమాట. అర్చనకి వాటికి అన్నిటికీ కూడా ఏ ఎట్లాగ ఛార్జ్ చేస్తారు అనే యొక్క బోర్డులో రాసి పెట్టున్నాయి. బయట నుంచి అయితే చూడండి, లోపలికి మనకి వీడియో కెమెరా అయితే అలో లేదు. సో ఒకసారి నేను బయట నుంచి అయితే చూపిస్తున్నాను. ఇదంతా టెంపుల్ కూడా ఒకసారి లుక్ వేయండి. చుట్టుపక్కల అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అంతా పొలాలలో కట్టారనమాట ఈ యొక్క గుడి అనేది. చూడండి, స్వామివారి సమాధి అన్నమాట. అదే ఆయన అక్కడే జీవ సమాధి అయిపోయిన ప్లేస్ ఇదే అన్నమాట. మీరు కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని. ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా స్వామివారి యొక్క సూక్తులు అన్నమాట. జనులందరికీ చెప్పిన సూక్తులు ఇవే. మీరు కూడా ఒకసారి చూడండి. ఇక్కడ స్వామివారి పేరు మీద ఉచిత భోజనమే కాదు, ఇంకా పేదలకి ఉచిత వైద్య శిబిరం కూడా ఉంది. పేదలకి అండ్ ఇంకా చిన్న పిల్లలకి కూడా ఉచితంగా ఇక్కడ వైద్యం అయితే అందిస్తూ ఉంటారు. వాటి యొక్క వివరాలు ఇక్కడ బోర్డు మీద ఉన్నాయన్నమాట. మనం ఇప్పుడు స్వామివారి దర్శనంకి అయితే వెళ్దాము. ఇక్కడ కనిపిస్తుంది కదా సమాధి మందిరంకు దారి అని చెప్పి, ఇటు నుంచి ఇట్లాగా పక్కన ఒక చిన్న గేట్ అయితే కనిపిస్తుంది కదా మీకు. ఆ చిన్న గేట్లో నుంచి మనమైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వే నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి. పదండి మనం వెళ్దాము, మీరు కూడా వచ్చేయండి నాతో పాటు. ఇక్కడ మనం స్వామివారి దర్శనానికి ఇలా హోమగుండం నుంచి అయితే వెళ్ళాలన్నమాట. ఈ హోమగుండం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకొని మనం తర్వాత స్వామివారి సమాధి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నిత్యం వెలుగుతానే ఉంటుంది ఈ హోమగుండం. మీరు కూడా దర్శనం చేసుకోండి. మనకి గుడి లోపలికి అయితే వీడియో కెమెరా ఎలో లేదు, నేను కనపడకుండా తీసా అన్నమాట. స్వామివారికి నైవేద్యంకి అయితే తీసుకువెళ్తున్నారు ఈ పాత్రల్ని. ఇప్పుడు మనం కొంచెం లోపల కూడా చూద్దాము. గుడి లోపల చూడండి, ఇట్లా ఇవన్నీ క్యూ లైన్స్ అన్నమాట. ఇన్ని క్యూ లైన్స్ ఉన్నాయంటే మీరే అర్థం చేసుకోండి, ఇక్కడికి ప్రతి శనివారం ఎంతమంది భక్తులైతే వస్తుంటారో. మేము వెళ్ళినప్పుడు అయితే ఎవ్వరు కూడా లేరు, మేము నార్మల్ డేస్లో వెళ్ళాము. ఇక్కడికి రావాలి అంటే శనివారం రండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అప్పుడు స్వామివారికి విశిష్ట పూజలు కూడా చేస్తారంట.
ఇప్పుడు మనం వచ్చింది నిత్య అన్నదానం జరిగే ప్లేస్ కండి. ఇక్కడ మేము వచ్చిన టైంకి అన్నదానం అయితే ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు. నైట్ అయితే స్టార్ట్ చేస్తారంట. సెవెన్ నుంచి నైన్ వరకు అయితే అన్నదానం అయితే జరుగుతుందంట ఈవినింగ్. మార్నింగ్ అయితే ట్వెల్వ్ థర్టీ నుంచి టూ వరకు జరుగుతుందంట. అక్కడ చూస్తున్నారు కదా, బోర్డ్స్ మీద కూడా రాసున్నాయి అన్నమాట. మేము వచ్చింది ఫోర్కి, ఇక్కడ వచ్చేసరికి ఫోర్ థర్టీ అట్లా అయింది. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా నేను ఇట్లాగా చూడాల్సిన ప్రదేశాలు ఏమున్నాయా అని చెప్పి తిరిగి ఇట్లాగా వీడియో అయితే తిరిగి చేస్తున్నా అనమాట. మేము నిత్య అన్నదానం అన్నదానం జరిగే అంతసేపు మేము ఉండలేదు. ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాము, మళ్ళీ చీకటి పడుతుంది అని చెప్పేసి. సో ఇదంతా కూడా ఆఫీస్ అండి. ఏమన్నా మనకి ఎంక్వైరీ చేయాలనుకుంటే ఇక్కడ ఆఫీస్కి వచ్చి చేసుకోవచ్చు. ఇది స్వామివారి కుటీరం అన్నమాట. అంటే ఆయన ఒక ఇల్లు ఉంటుంది, ఇదే అండి ఆ ఇల్లు. స్వామివారు నివసించిన ఇల్లు ఇదే అన్నమాట. చూడండి, మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి.
నేను ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాము. ఆ పక్కనే స్వామివారి ధ్యాన మందిరం కూడా ఉంది, అది కూడా మనం చూద్దాము. చూస్తున్నారా, ఆ పక్కన మీకు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి, అదే అండి రూమ్స్ అన్నమాట. ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే స్వామివారి ధ్యాన మందిరం కూడా వస్తుంది. రెండు ఆపోజిట్లోనే ఉంటాయి అన్నమాట. రూమ్స్ ఆపోజిట్లోనే ధ్యాన మందిరం కూడా ఉంటుంది. మేము వెళ్ళిన టైంకి క్లోజ్ చేసేసారు. ఈవినింగ్ అయితే క్లోజ్ చేసి ఉంచుతారంట, మార్నింగ్ అయితే ఓపెన్లో ఉంటుందంట. సో మేము బయట నుంచి మీ మీకోసం వీడియోని అయితే తీయడం జరిగింది. చూస్తున్నారు కదా, అసలు అంతా కూడా పొలాలే అండి, మొత్తం పొలాలే. చుట్టుపక్కల ఎటు చూసినా కూడా చాలా ప్రశాంతంగా ఉంది ప్లేస్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. మైండ్ చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట ఇక్కడ ఈ ఆశ్రమంకి మేము విజిట్ చేయంగానే. ఇవన్నీ కూడా రూమ్స్ అండి. ఈ రూమ్స్లో అన్నీ ఫిల్ అయిపోతాయి శనివారం వచ్చిందంటే కనుక, ఎందుకంటే అంతమంది భక్తులైతే వస్తుంటారు. ఇక్కడ నిద్ర చేస్తే అనారోగ్య సమస్యలన్నీ పోతాయని చెప్పేసి ఇక్కడైతే నమ్ముతారనమాట. మీరు కూడా నెల్లూరు జిల్లాలో ఉంటూ ఈ ప్లేస్కి ఎప్పుడన్నా రాకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నేను చెప్పడం కాదు, మీకు కూడా అనుభవం అయితే, మీరు కూడా ఆ అనుభవం అయితే చెందుతారు. ఎందుకంటే నేను ఆ ఫీల్ని అయితే పొందాను, అందుకని నేను కూడా మీకు చెప్తున్నాను. మీలో ఎవరైనా ఈ స్వామివారి ఆశ్రమానికి వచ్చి ఉంటే తప్పకుండా కామెంట్స్లో అయితే చెప్పండి. అండ్ ఇక్కడ మనకి స్వామివారి పుష్కరిణి ఉంది, కళ్యాణ మండపం ఉంది, కళ్యాణ కట్ట కూడా ఉంది. సో మనం దాన్ని అయితే ఇప్పుడు చూద్దాము ఈ వీడియోలో. ఇట్లా మనం కొంచెం ముందుకు వెళ్తే స్వామివారి కళ్యాణ మండపం కూడా వస్తుంది. అక్కడ ఎప్పుడు పెళ్ళిళ్ళు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ పక్కనే మనకి గోశాల కూడా ఉందన్నమాట. చాలా ఆవులు కూడా ఇక్కడ పెంచుతున్నారు. ఇలాగే మనం కొంచెం ముందుకు వెళ్తే స్వామివారి కళ్యాణ మండపం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇదే అండి కళ్యాణ మండపం. ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే జరుగుతూ ఉంటాయి. దీని పక్కనే కూడా మనకి కళ్యాణ కట్ట ఉంది. అక్కడే వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారికి వాళ్ళ యొక్క తలనీలాలు సమర్పించుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ యొక్క కోరికలు ఏమైనా నెరవేరిన తర్వాత, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉన్న తర్వాత, అవి తీరిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ తలనీలాలు అయితే స్వామివారికి సమర్పిస్తారు. ఇక్కడ పక్కనే మళ్ళా మనకి స్వామివారిని పుష్కరిణి కూడా ఉంది. మేము వెళ్ళినప్పుడు ఆ పుష్కరిణి అయితే క్లోజ్ చేశారు, లోపలికైతే అలో లేదంట. సో ఇక్కడ నుంచి అయితే మనం చూద్దాము. ఎందుకు అలో లేదంటే అక్కడ ఏదో ఇన్సిడెంట్ జరిగిందంట, ఎవరో కాలు జారి పడిపోయారు అని చెప్పేసి.
అది క్లోజ్ చేశారు టెంపరీగా. ఇంతకుముందు అయితే ఓపెన్లోనే ఉంది. మేము వెళ్ళి ఒక వన్ వీక్ బ్యాక్ ఆ ఇన్సిడెంట్ జరగడం వల్ల దాన్ని క్లోజ్ చేసేసారు. సో ఇక్కడ నుంచి అయితే మీరు చూడండి స్వామివారి పుష్కరిణి అన్నమాట. మనకి ఈ పుష్కరిణి ఆపోజిట్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. సో దాన్ని కూడా మీరు దర్శించుకోండి, స్వామివారి అనుగ్రహం మీరు పొందండి. ఇది అండి, ఇంకా మీరు చూసారు కదా ఇవాళ వీడియో. మళ్ళీ వేరే వీడియోతో తప్పకుండా కలుద్దాం. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching this video. Bye bye.